దర్శకుడు SV కృష్ణారెడ్డి చేసిన పనికి హీరోయిన్ ramya krishnan ఆవిడ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇంతకీ అసలు ఏం జరిగింది, ఇది ఎప్పుడు జరిగింది అనేది పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే నేను మీకు చెప్పగానే మేబీ ఏమన్నా బ్యాడ్ ఇన్సిడెంట్ జరుగుండొచ్చేమో అని మీరు అనుకుంటారు, బట్ అదేం జరగలేదు. సో యాక్చువల్లీ ఏంటంటే నైన్టీన్ నైన్టీ సెవెన్లో SV కృష్ణారెడ్డి ఆయన తీసినటువంటి ఆహ్వానం మూవీ, ఆ మూవీలో శ్రీకాంత్ హీరోగా అలాగే రమ్యకృష్ణన్ హీరో హీరోయిన్స్గా నటించారనమాట. అయితే ఆ సినిమాకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు ఎవరన్నా చూసుంటే మీకు తెలుసుద్ది. ఆ సినిమా థియేటర్స్లో కూడా మంచి బ్లాక్ బస్టర్గా నిలిచింది ఆ సినిమా. అయితే ఆ సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఆయన రమ్యకృష్ణని సాగనంపేటప్పుడు ఒక టెన్ థౌజండ్ క్యాష్, పట్టు చీర, కట్టుబొట్టుతో పంపించారనమాట. అది చూసిన రమ్యకృష్ణన్ ఇంకా అసలు ఆ మర్యాదలు చూసి ఆవిడ కన్నీళ్లు పెట్టుకున్నారు. అంటే మనం చూసుకుంటే SV కృష్ణారెడ్డి ఆయన స్టైలే సపరేట్గా ఉంటుంది. ఆయన మేకింగ్ కానీ ఆయన సినిమాలు కానీ చాలా విభిన్నంగా ఉంటాయి. అంటే ఆయన నైన్టీన్ నైన్టీ వన్లో కొబ్బరి బొండం సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. అంటే ఆయన రాకముందు ఒక రకమైన నార్మల్ కమర్షియల్ ఫార్మాట్లో కొన్ని సినిమాలు ఉంటాయి. కానీ ఆయన వచ్చిన తర్వాత ఒక సపరేట్ స్టైల్ ఆయనకంటూ ఆయన క్రియేట్ చేసుకున్నారు. అంటే దర్శకులు చాలా మంది ఉంటారు ఇండస్ట్రీలో, దర్శకులుగా అడుగుపెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు, సినిమాలు తీసి బ్లాక్ బస్టర్ కొట్టేవాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. కానీ వాళ్ళకంటూ సపరేట్ స్టైల్ మెయింటైన్ చేసేవాళ్ళు ఎప్పుడు స్టాండ్అవుట్ అవుతారు, వాళ్ళ పేర్లు జనాలు గుర్తుంటాయి. చాలా మంది కమర్షియల్ దర్శకులు వాళ్ళు మంచి మంచి గొప్ప గొప్ప హిట్స్ తీశారు, కాకపోతే వాళ్ళ పేర్లు చాలా మందికి గుర్తుండవు. కానీ కొంతమంది దర్శకుల పేర్లే వాళ్ళ సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా సో వాళ్ళ స్టైల్, వాళ్ళ సిగ్నేచర్ స్టైల్ కనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళ పేర్లను గుర్తుపెట్టుకుంటారు. సో ఆ లిస్ట్లోనే SV కృష్ణారెడ్డి ఆయన ఉంటారనమాట. ఆయన ఈ ఆహ్వాన సినిమా టైంలో ఆయన ఇలా చేయడం అనేది రమ్యకృష్ణన్ ఆవిడకి చాలా కన్నీళ్లు తెప్పించిందనమాట. అంటే ఆయన సినిమాలు మీరు చూసుకుంటే ఆయన సినిమాలు యమలీలా కానీ, బడ్జెట్ పద్మనాభం కానీ, సో ఈ సినిమాలన్నీ ఏంటంటే కొన్ని ఫిక్షనల్ క్యారెక్టర్స్ ఇప్పటికీ మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే ఎవరైనా కొంచెం డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉంటే వీడు బడ్జెట్ పద్మనాభం రా అని అంటూ ఉంటారు. అంటే ఆయన సినిమాలు అంతలాగా మనం ఓన్ చేసుకున్నాం. ఎందుకంటే ఆయన సినిమాల క్యారెక్టర్స్ కూడా చాలా విభిన్నంగా ఎంతో రియల్ లైఫ్కి కనెక్ట్ అయ్యేటట్టు ఉంటాయి. ఆయన సినిమాలో హీరోయిన్ పాత్రలు కూడా ఎలా ఉంటాయంటే ఓన్లీ వీళ్ళు హీరోయిన్ ఉన్నారంటే ఉన్నారని కాకుండా సో వాళ్ళ వల్ల సినిమాకి ఏదన్నా ఉపయోగం, అంటే వాళ్ళతో సినిమాలో కొన్ని ట్విస్ట్లు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే ఆయన సినిమాలకి ఫీమేల్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంటుంది. అంటే మహిళలు వాళ్ళు కూడా ఆయన సినిమాలు ఇష్టపడతారు. ఎందుకంటే స్త్రీకి ఇవ్వాల్సిన గౌరవం ఆయన సినిమాల్లో ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆయన సినిమాని ఖచ్చితంగా స్త్రీలు కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే కంప్లీట్ ఫ్యామిలీ ఆడియన్స్, ఫ్యామిలీ అంతా కూర్చొని చూసేటట్టు ఉంటాయి ఆయన సినిమాలన్నీ. అంటే ప్రతి ఒక్కళ్ళు, అంటే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ సినిమాలు చూస్తూ ఆయన సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేసేటట్టే ఉంటుంది. అంటే ప్రతి కామెడీ చాలా బావుంటుంది. అందరూ ఎంజాయ్ చేయొచ్చు ఆయన కామెడీ. అంటే ఆయనకున్న స్పెషాలిటీ ఏంటంటే, ఆయన సిగ్నేచర్ స్టైల్ ఏంటంటే, ఒక ఎమోషన్‌ని అంటే ఒక ఫ్యామిలీ ఎమోషన్‌ని ఆయన కామెడీగా చూపించగలరనమాట. అది కూడా ఎవరిని నొప్పించకుండా అందరూ ఎంజాయ్ చేసేటట్టు ఆయన చూపించగలరు. ఆయనకుండే అది మెయిన్ స్పెషాలిటీ అని చెప్పొచ్చు. నిజంగా ఆయన సినిమాలనేవి చాలా గొప్పగా ఉంటాయి. అంటే మనం చూసుకుంటాం అంటే ఆహ్, మనం గతంలో కూడా మాట్లాడుకున్నట్టు శేఖర్ కమ్ముల సినిమాల్లో హీరోయిన్ క్యారెక్టరైజేషన్ చాలా బావుంటుంది. ఆహ్, ఒక హీరోయిన్‌కి ఒక స్పెసిఫిక్ రెస్పెక్ట్ ఉంటుంది ఆయన సినిమాలో అని మనం వింటూ ఉంటాం. At the same time S V Krishna Reddy ఆయన కూడా అంతే అన్నమాట. హీరోయిన్ క్యారెక్టర్స్ నిజంగా ఆయన చూపించినట్టు చాలా మంది చూపించలేకపోవచ్చు. అంటే హీరోయిన్ క్యారెక్టర్స్ అనేవి అంత అద్భుతంగా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. అంటే ఆయన సినిమాల్లో గాని, శేఖర్ కమ్ముల సినిమాల్లో గాని, అంటే ఇప్పుడు ఆహ్, ఆయన సినిమాల్లో అంత క్లీన్ కామెడీ ఉంటదన్నమాట. ఎస్వి కృష్ణారెడ్డి ఆయన సినిమాల్లో ఎవరైనా సరే కూర్చొని ఎంజాయ్ చేసేటట్టే ఉంటది. అంటే మనం చూసుకుంటే ఆహ్, అసభ్యకర సీన్లు లేకుండా ఆయన తీయగలరని చాలా మంది చెప్తుంటారు. అంటే అసభ్యకర సీన్లు అనేది దానికి పర్స్పెక్టివ్ బట్టి డిఫరెంట్ ఆహ్, డిఫరెన్స్ ఉంటది. అంటే కొంతమందికి వాళ్ళు చూసే విధానం బట్టి ఉంటది. సరే, ఏ ఫిల్మ్ మేకర్‌నైనా మాస్ ఆడియన్స్ అంటే పెద్ద సంఖ్యలో జనాలు ఇష్టపడుతున్నారంటే మేబీ బహుశా వాళ్ళలో ఏదో ఉన్నట్టు, అంటే అందరికీ అనానిమస్‌గా నచ్చేటట్టు వాళ్ళు సినిమాలు తీస్తున్నట్టు. సో ఆ కోవలోకి ఈ ఎస్వి కృష్ణారెడ్డి ఆయన కూడా ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పే విషయం నేను ఎక్కడో కథ అల్లేసి నేను చెప్పలేదు. ఆయనే ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని షేర్ చేసుకున్నారు. అది మీతో షేర్ చేసుకోవాలనే నేను ఇక్కడ కెమెరా ముందుకొచ్చి ఈ విషయం చెప్పడం జరుగుతుంది. సో ఇన్సిడెంట్ పై అంటే సో ఆ ఇన్సిడెంట్ జరగడం అసలు అది ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో సో దీన్ని కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.